హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. ప్రేక్షకులకు వీక్షకులకు ధన్యవాదాలు. పద్నాలుగు ఆగస్టు బుధవారం రెండు వేల ఇరవై నాలుగు చెన్నై కోయంబేడు టాప్ ధరల వివరాలు ఈరోజు తెలుసుకుందాం. పాల్యం ముప్పై రూపాయలు, ఉజాలా వంకాయ ముప్పై రూపాయలు, వరి వంకాయ ఇరవై రూపాయలు, బాటిల్ బ్రింజల్ నలభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ నలభై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, సొరకాయ ఇరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, క్యాబేజ్ అరవై కేజీల బస్తా ఆరు వందల రూపాయలు, రెడ్ క్యాబేజ్ కిలో ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి కిలో అరవై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ నలభై రూపాయలు, పొట్లకాయ కిలో ఇరవై రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ కిలో నలభై రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, ముళ్ళు కాకరకాయ ముప్పై రూపాయలు, పన్నీరు కాకరకాయ ముప్పై రూపాయలు, బీరకాయ ఇరవై ఐదు రూపాయలు, దోసకాయ కిలో ఇరవై రూపాయలు, సాంబార్ దోసకాయ ఇరవై ఐదు రూపాయలు, జుకుని ముప్పై రూపాయలు, అల్లం కిలో నూట ఇరవై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల యాభై రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట యాభై రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పది రూపాయల నుంచి పదహైదు రూపాయలు. గమనిక, కోయంబేడు చెన్నై మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశం ఉంది. ఇది ప్రేక్షకులకు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ESK సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోయినా లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. ESK రైతు సామ్రాజ్యానికి ధన్యవాదాలు.